షేక్ అండి ఇవ్వండి.
బాగుందా స్కూల్లో పాఠాలు ఎలా చెప్తారు? సో టెన్త్ తర్వాత అంటే టెన్త్కి గురువులు ఈరోజు గురు పౌర్ణమి కదా, గురు పౌర్ణమి అనే రోజు గురు పూజా దినోత్సవం. గురువుల్ని పూజించుకునేది, గురువులు మనకు చేసిన మనకి ఇచ్చిన జ్ఞాన సంపదని మనం వారికి మన కృతజ్ఞతలు తెలిపే రోజు ఈరోజు, అవునా? అంత టైం గడపడానికి అవకాశం ఇచ్చారు. We also feel very very happy. మీ మీ ఫాదరు
వాక్కులతోటి అందరినీ కూడా ఇన్స్పైర్ చేశారు. అందుకని మా పాఠశాల తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తెలపడానికి ముందుకు వచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడా మన collector గారు.
వ్యాప్తంగా రెండు వేల స్కూల్స్లో మన ప్రభుత్వ పాఠశాలలు అంటే పదమూడు వందల యాభై ప్రైమరీ అండ్ హై స్కూల్స్లో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఆరు వేల మంది టీచర్లు జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ టీచర్లు ఈ కార్యక్రమంలో ఈరోజు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారండి. చేరుకోవడంలో మీ ఇంట్లో ఉండే తల్లి, తండ్రి, గురువు యొక్క పాత్రత పాత్ర అమూల్యమైంది. దాన్ని ఎప్పుడూ కూడా జీవితాంతం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. ఆ కృతజ్ఞతాభావం అనేది ఎల్లప్పుడూ ఉండాలి. ఇప్పుడు మన స్కూల్ చూస్తే చూడండి, ప్రతి ఒక్కరికి అంటే మతాలకి ప్రతి మతానికి ఒక గుడి ఉంటుంది. ఏదైనా శారీరక అవకల్యాలు ఉన్నా కూడా కూడా ప్రతి ఒక్కరు ముందుకి చదువుకుని ఎదిగే విధంగా ప్రతి ఒక్కరూ అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుంది. మీ అందరికీ తెలుసు, డిజబిలిటీస్ అంటే ఏదన్నా శారీరక ఆకలి అంగవైకల్యం ఉన్నా కూడా వాళ్ళ కోసం స్పెషల్ స్కూల్స్ ఉన్నాయి, స్పెషల్ టీచర్స్ కూడా ఉన్నారు. వాళ్ళకి స్పీచ్ థెరపీ ఇస్తున్నారు, వాళ్ళకి ఒక ఫిజియోథెరపీ, నడవలేని వాళ్ళు ఉంటే ఫిజియోథెరపీ ఇస్తున్నారు. ఇన్ని అవ ఇన్ని యొక్క సౌకర్యాలు వేరే ఎక్కడా కూడా ఉండవండి. దయచేసి ఇవన్నీ కూడా గమనించుకోవాలి. పిల్లలు ఎవరైతే పాద పూజలు చేశారో ఈరోజు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అయితే మన పా తల్లిని గౌరవించడం ఈ యొక్క కాళ్ళు కడిగి పువ్వులు చల్లడంతో ఆపకూడదు. దాని యొక్క ఉద్దేశం ఏంటంటే ఇంటిలో కూడా మీరు మీ తల్లి తండ్రి చెప్పిన మాటని మంచిగా వినాలి. ఇందాక ఎవరో చెప్పారు, ఒక స్పీకర్, సెల్ ఫోన్స్ ఎక్కువై జీవితాల్ని చెడుదారి పట్టిస్తుందని ఎస్పీ గారు చెప్పారు. సోషల్ మీడియాలో మనం ఇష్టం వచ్చినట్టు మన ఫోటోలు, సెల్ఫ్ ఇమేజెస్ అన్నీ పెట్టేస్తూ ఉంటాం. అవన్నీ ఎంతో హానికరం. They are doing మంచి చాలా చాలా లైఫ్స్ని పాడు చేసేస్తుంది. తెలియని వాళ్ళతో ఫోన్లు మాట్లాడి, తెలియని వాళ్ళతో చాటింగ్.